విశ్వ గురించి అమూల్యను నిలదీసిన వేదవతి, శ్రీవల్లిని ఇరికించిన ప్రేమ నర్మద. ఇంతకు ఏం జరిగింది అసలు? విశ్వ గురించి అమూల్యను వేదవతి నిలదీస్తే శ్రీవల్లిని ప్రేమ నర్మద ఎందుకు ఇరికించారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే చేప బుట్టలో పడినట్టుగా మొత్తానికైతే విశ్వ విశ్వ ప్రయత్నం చేసి అమూల్యను తన ప్రేమ వలలో పడేస్తాడు. పడేసిందే తడవు, వీలైనంత తొందరగానే పెళ్లి చేసుకోవాలి అన్నంత ఉద్దేశంతో విశ్వ అయితే ఎప్పుడు అమూల్య ఒంటరిగా బయట కనిపిస్తుందో అప్పుడు నుంచి తనతో క్లోజ్గా ఉండాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రతిరోజు అమూల్య కాలేజీకి వెళ్తుంది కదా, విశ్వ అమూల్య వెనకాలే వెళ్ళి అమూల్యను కాలేజీలో దగ్గరికి ఎక్కించుకు తీసుకువెళ్ళి డ్రాప్ చేయడం ఇలాగే పనిగా ఉంటుంది. ఇంకా ఒక రోజైతే రామరాజు ఇటు బుజ్జమ్మ ఇద్దరూ సరదాగా మార్కెట్ వరకు వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అమూల్యను కాస్త బుజ్జమ్మ చూసేస్తుంది. విశ్వ బండి మీద అమూల్యనేనా ఉండేది? అసలు అమూల్య విశ్వతో ఎందుకు మాట్లాడుతుంది? విశ్వకి అమూల్యకు సరిగ్గా మాటలు లేవు కదా, అసలు ఆ ఇంట్లో వాళ్ళతో ఎవరూ మాట్లాడరు కదా, మరి బండి మీద వెళ్ళే అంత చనువుగా వెళ్ళడమేంటి? నేను చూసింది అమూల్యనేనా అని చెప్పి ఉదయం వెళ్ళేటప్పుడు అమూల్య నా దగ్గరికి వచ్చి చెప్పేసి వెళ్ళింది కదా అని గుర్తు తెచ్చుకుంటుంది. అమూల్య వేసుకున్న డ్రెస్సు ఇది సేమ్ టు సేమ్ అవ్వడంతో అయితే అమూల్యనే. అసలు విశ్వక్ బండి ఎందుకెక్కింది? నేను చూశాను కాబట్టి సరిపోయింది, అదే ఈయన చూసుంటే ఇక్కడే పెద్ద గొడవ జరిగిపోయేది. ఏమయ్యిందో అసలు విశ్వక్ బండి మీద వెళ్ళవలసిన అవసరం ఏముందో వచ్చాక తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా బుజ్జమ్మ కాస్త ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా బుజ్జమ్మ ఎదురు చూస్తూ ఉండగానే ప్రేమ ఇటు నర్మదా ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి ఇంకా ఎవరి గురించి ఎదురు చూస్తున్నట్టు గుమ్మంలోనే నిలబడేసరికి వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోతారు. అత్తయ్య ఎవరి గురించి ఎదురు చూస్తున్నారు? వచ్చేవాళ్ళు మనమిద్దరమే కదా, మన గురించి కాకుండా ఇంకెవరి గురించి అయినా ఎదురు చూస్తున్నారా ఏంటి అని చెప్పి ఇంకా అక్కడే నుంచుని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటత్తయ్య ఎవరి గురించి అంతలా ఎదురు చూస్తున్నారు? ఎప్పుడూ లేంది మామయ్య గారి గురించి ఎదురు చూస్తున్నారా ఏంటి? ఏదో మీకు పెళ్ళయింది నిన్నో మొన్నో అయినట్టుగా, మీకు పెళ్ళయి 25 సంవత్సరాలయ్యింది, పిల్లలు కూడా ఉన్నారు, ఆ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళయ్యాయి, భార్యలు కూడా వచ్చారు అంటూ ఇంకా ఇద్దరు కూడా వెటకారించేసరికి నేను ఎదురు చూస్తున్నది నా భార్య కోసమో వాళ్ళ కొడుకుల కోసం, నా భర్త కోసమో, వాళ్ళ కొడుకుల కోసమో, వాళ్ళ పిల్లల కోసమో కాదు, నా కడుపును పుట్టిన నా కూతురు కోసం. ఏంటి అమూల్య కోసమా? ఎప్పుడూ లేనిది మీరు అమూల్య కోసం ఎదురు చూడడం ఏంటత్తయ్యా అని చెప్పాను గానీ ఎదురు చూడాల్సిన అవసరం వచ్చింది, అందుకే ఎదురు చూస్తున్నాను. అమూల్య మీకు ఎక్కడైనా కనిపించిందా అని చెప్పాను కానీ లేదత్తయ్యా, అమూల్య వచ్చే సమయం కూడా అయింది, ఈ పాటికే వచ్చేస్తూ ఉంటుంది అని చెప్పి అనుకుంటూనే ఉండగానే అమూల్య కాస్త కంగారు పడుతూనే ఇంటికి వస్తుంది. ఏ అమూల్య ఎక్కడికి వెళ్ళావని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తుంది అత్తయ్య, కాలేజీకే కదా వెళ్తుంది. నేను నిన్నడిగేనా లేక నిన్నడిగేనా అని చెప్పనేసరికి కాలేజీకి వెళ్ళానమ్మా అని చెప్పాను కానీ నువ్వు కాలేజీకి వెళ్ళావా? నిజం చెప్పు, నిజంగా నువ్వు ఎక్కడికి వెళ్ళావో చెప్తావా లేక నన్నే చెప్పమంటావా అని చెప్పాను కానీ అమూల్య ఎక్కడికి వెళ్ళిందో మీకు ముందే తెలిసినప్పుడు మీరే అమూల్యను అడగడం ఎందుకు అనగాని ఎందుకే నా బుర్రలు తింటారు, నేను అమూల్యతో మాట్లాడాలనుకుంటున్నాను, మీరెందుకు మధ్యలో దూరిపోతారు అని చెప్పాను కానీ సరే సరే సైలెంట్గా ఉంటాం, చెప్పమూల్య నువ్వెక్కడికి వెళ్ళావు అనగానే మీరు కొంచెం మోస్తారా, నేను అడుగుతాను కదా, నేను ప్రశ్నించనివ్వండే, మీరు కొంచెం సైలెంట్గా ఉండండి. ఎక్కడికి వెళ్ళావు అమూల్య అనగానే కాలేజీకే వెళ్ళానమ్మా, ఎప్పుడు లేనిది నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు అని చెప్పాను కానీ ఎప్పుడూ లేనిది ఇలా ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు కాలేజీకి వెళ్ళలేదు కాబట్టి, నువ్వెక్కడికి వెళ్ళావో చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి లేదమ్మా నేను కాలేజీకే వెళ్ళాను అనగానే అవునా సరే ఎలా వెళ్ళావు అనగానే నడిచి అని చెప్పనేసరికి నిన్ను కాదే బాబు తనను అడుగుతున్నానా, ఇంతకీ నువ్వెలాగెళ్ళావని చెప్పాను కానీ నడిచే వెళ్ళానమ్మా అని చెప్పనేసరికి ఏంటమూల్య నువ్వు కూడా అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టావా అని చెప్పాను కానీ నేనేం అబద్ధం చెప్పానమ్మా, నేను కాలేజీకి నడిచే వెళ్ళాను అని చెప్పాను కానీ మరి నాకేంటి నువ్వు ఆ విశ్వక బండి మీద వెళ్ళినట్టు కనిపించింది, నేను కలగన్నానా లేక నేను చూసానా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు కూడా. ఏంటి విశ్వక్ బండి మీద వెళ్ళిందా, ఏంటమూల్య విశ్వక్ బండి మీద వెళ్ళావా అని చెప్పనేసరికి లేదొదినా మా అమ్మ ఎవరిని చూసి ఎవరనుకుందో అనగానే ఇంకా నాకు సైట్ రాలేదే, విశ్వక్ బండి మీదే వెళ్ళాను, వెళ్ళింది నేను చూశాను, మీ మామయ్య గారు చూడలేదు కాబట్టి సరిపోయింది, అదే మీ మామయ్య గారు చూస్తుంటే అక్కడే రచ్చ రచ్చ అయిపోయి ఉండేది అని చెప్పాను కానీ ఏంటమూల్య నిజంగానే విశ్వక్ బండి మీదే వెళ్ళావా అని చెప్పనేసరికి అది వదినా అని చెప్పాను కానీ అదేంటే మెడలో చైను, నీ మెడలో వెండి చైన్ కదా ఉండాలి, మరి ఈ చైన్ ఏంటి, పైగా ఏదో పేరు కూడా రాసుంది, ఏం పేరు ఇది అని చెప్పనేసరికి పేరు కాదత్తయ్య, లవ్ సింబల్ ఉందనగానే లవ్ సింబలా? లవ్ సింబల్ చైన్ నీకెక్కడదే? నిన్నెక్కడికి తీసుకువెళ్ళలేదు, నువ్వెలాంటి చైన్లు కూడా వేసుకోవు కదా, అయినా నీకు గోల్డ్ చైన్ లేదు కదా, సిల్వర్ చైనే కదా నువ్వు డైలీ వేసుకునేది, అయినా నీ చైన్ మోడల్ ఇది కూడా కాదు, ఎక్కడదే ఈ చైను అని చెప్పనేసరికి అది అమ్మా అని చెప్పాను కానీ చెప్పు ఎక్కడిది అని చెప్పనేసరికి బావిచ్చాడు అనగానే బావా? ఎవరే బావ నీకు? నాకు తెలియని బావ నీకెక్కడి నుంచి పుట్టుకొచ్చాడు చెప్పు అనగానే విశ్వ బావిచ్చాడమ్మా అని చెప్పనేసరికి ఏంటి వాడు నీకు బావ అని చెప్పాను గానే మేనత్త కూతురువు కదా నువ్వు, నా మర్దలివి, నేను నీ బావని అంటూ ఇచ్చాడమ్మా అని చెప్పనేసరికి నిన్ను వాడితో మాట్లాడొద్దని చెప్పాను కదా, మరి నువ్వు వాడితో మాట్లాడడం ఏంటి? అసలు వాడికి నీకు సంబంధం ఏంటి అమూల్య? అసలు ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే ఆ రోజు నీకు చెప్పాను కదా వదినా అని చెప్పనేసరికి ఆహా ఆవిడ గారి పనన్నమాట అని చెప్పాను కానీ ఇంతకీ ఎవరావిడ అని చెప్పనేసరికి ఇంకెవరు, వల్లి మేడం గారు అని చెప్పనేసరికి వల్లియా? వల్లికి విశ్వాకి సంబంధమే ఉందే, అది వల్లీనే పిలిచి అడగండి అత్తయ్య అని చెప్పనేసరికి వల్లి అమ్మ వల్లి అనగానే అమ్మ వల్లి బొమ్మ వల్లి అని ఎంత ముద్దుగా ప్రేమగా పిలుస్తుందో, మనల్ని అయితే నర్మదా ప్రేమ అంటూ గట్టిగా పిలుస్తారు అత్తయ్య గారు అని చెప్పాను. కానీ ఉండండి, మీకు అవకాశం దొరికిందంటే చాలు ఆడుకుంటారు కదా నాతోటి అని చెప్పనేసరికి వల్లి కాస్త వస్తుంది. వల్లి వచ్చేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ విశ్వక్కి నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పనేసరికి విశ్వక్కెవడు అని చెప్పాను కానీ ఏంటొదిన అలా మాట్లాడుతున్నావు, విశ్వక్కెవరో నీకు తెలీదా, ఎదిరింటి వాళ్ళ ప్రేమ అన్నయ్య విశ్వక్కు నీకు తెలీదా అని చెప్పాను కానీ ఆ తాడి చెట్ట అని చెప్పనేసరికి ఆ తాడి చెట్టే అని చెప్పనేసరికి నాకు తెలీదు అని చెప్పాను కానీ చూసావా వదిన ఎన్ని అబద్ధాలు ఆడుతుందో అని చెప్పాను కానీ అన్నీ చూస్తున్నాను అని చెప్పనేసరికి అబద్ధాలేంటి అని చెప్పాను కానీ మీకు తెలియకుండా చాలా విషయాలు జరుగుతున్నాయి అత్తయ్య. విశ్వకు అసలు అమూల్య ఇద్దరు కలిసి మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించింది, అవకాశం వచ్చేలా చేసింది ఎవరో చెప్పనా, ఈ వల్లి అక్క అని చెప్పనేసరికి ఏంటి విశ్వకు అమూల్య మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించింది వల్లీనా? ఏంటి వల్లి ఏంటి ఏం చేస్తున్నావు? ఇంటికి పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అంటూ చేసే పెత్తనం ఇదేనా అంటూ వేదవతి మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఏది కాదు, ఆ రోజు నిన్ను జాతరలో బతుకమ్మ పండగలో ఆ పక్కకు తీసుకువెళ్ళింది ఎవరు అమూల్య అని చెప్పనేసరికి వల్లి వదినే అక్కడికి తీసుకువెళ్ళింది, నన్ను అక్కడ ఒంటరిగా వదిలిపెట్టేసి ఎటు వెళ్ళిపోయిందో తెలీదు. ఈలోపు విశ్వకొచ్చి నాతో మాట్లాడాడు, నా చెయ్యి కూడా పట్టుకున్నాడు, గాజులు కొనిపెడతానని నా చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళకపోతేనే అప్పుడు ధీరజ్ అన్నయ్య చూసి కొట్టాడు. ఆ ఒక్కసారే కాదమ్మా, తర్వాత 2-3 సార్లు ఒకసారి వదిన కావాలనే గుడి దగ్గరికి తీసుకువెళ్ళింది. అక్కడ నన్ను ఒంటరిగా వదిలిపెట్టి పక్కకు వెళ్ళింది వదిన. అప్పుడు కూడా విశ్వ వచ్చి నాతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. మరొక్కసారి I love you కూడా చెప్పాడు అని చెప్పనేసరికి అవ్వా I love you చెప్పాడా అని చెప్పాను. కానీ అవునమ్మా I love you చెప్పాడు. ఆ రోజే నేను నాన్నతో చెప్పేస్తానని చాలా కోపంగా వచ్చాను. వచ్చేసరికి వల్లి వదినే రెండు కుటుంబాలు ఒకటవ్వడానికి మీ ప్రేమే కారణమవుతుందేమో, మీ అమ్మకు పుట్టినిల్లు దూరమైంది, అలాగే ప్రేమకు కూడా పుట్టినిల్లు దూరమైంది కదా, ఇద్దరూ ఒకే చోట పుట్టినింటికి దగ్గరగా ఉండాలి, రెండు కుటుంబాల మధ్య గొడవలు లేకుండా ఉండాలి అంటే నువ్వు విశ్వాన్ని ప్రేమించాలి, మీ ఇద్దరి మధ్య ప్రేమ పెళ్లి జరగాలి అని చెప్పి వల్లి వదినే చెప్పింది. ఇదే మాట విశ్వ కూడా చెప్పాడు, రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని చెప్పి. ఇవన్నీ ప్రేమ వదినికి చెప్పాను అనగానే ఆ చెప్పింది అత్తయ్య, ఇవన్నీ కూడా నాకు చెప్పింది. కావాలనే వల్లి అక్కే ప్రేమను అమూల్యను విశ్వక్ను కలపడానికి ప్రయత్నించింది. మరి ఏ ఉద్దేశమో ఏంటో తెలియదు కానీ మా అన్నయ్య మీద నాకు ఎప్పుడూ అలాంటి ఒపీనియన్ కలగలేదు. వాడు మంచివాడని, మా మంచోడని, మంచి మనసున్నవాడని ఎప్పుడు వాడిని నేను అనుకోలేదు. కానీ వల్లికి ఒక్కకు మాత్రం వాడు ఎంతో గొప్పవాడ్లా కనిపించాడంట. వాడు మనసున్న మహారాజని ఇవన్నీ కూడా అమూల్యకు చెప్పి అమూల్య మనసులో విశ్వకు ఒక స్థానం వచ్చేలా చేసింది అని చెప్పనేసరికి ఏంటి వల్లి ఏంటిదంతా, అసలు నువ్వు ఆ విశ్వ గురించి అమూల్య గురించి ఆలోచించవలసిన అవసరం ఏముంది? ఆ రెండు కుటుంబాలు కలవాలని నువ్వెందుకు కోరుకుంటున్నావు? ఆ విశ్వకు ఎలాంటి వాడో నీకు తెలియదా? నీ పెళ్ళైనప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు కదా, ప్రతిసారి మీ మావయ్య మీద కోడి పుంజిలా పడిపోయేవాడు ఆ విశ్వక్కే కదా. మరి అలాంటి తప్పుడు వాడు ఉండగా ఈ రెండు కుటుంబాలు ఒకటెలా అవుతాయి? పైగా ఇద్దరూ ఒకటి కావాలని, రెండు కుటుంబాలు ఒకటవ్వాలని ప్రేమించుకోవడాలు, పెళ్లి చేసుకోవడాలు ఏంటిదంతా? ఈ విషయాలన్నీ మావయ్య గారికి తెలిసిందే అనుకో, ఇంకా మీ మావయ్య గారు నిన్ను బ్రతకనిస్తారా అని చెప్పనేసరికి అచ్చు బాబోయ్ అలా కాదండి అత్తయ్య గారండి, నేను కావాలని ఇదంతా చేయలేదండి. అమూల్యను ఇటు విశ్వక్ని ఇద్దరినీ కలిపితే రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశంతోటే నేను అమూల్యను విశ్వక్ను ఒకటి చేయాలనుకున్నానండి అని చెప్పాను. కానీ నువ్వు అనుకున్నావు సరే, మరి ఇక్కడ అమూల్య అయితే ఇక్కడే ఉంది కాబట్టి నువ్వు మాట్లాడగలిగావు. మరి విశ్వక్తో నువ్వెప్పుడు మాట్లాడావు? విశ్వక్తో నువ్వు ఎలా మాట్లాడావు? విశ్వక్ ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందా? అసలు విశ్వక్తో మాట్లాడాలని రెండు కుటుంబాలు ఒకటి చెయ్యాలన్న ఆలోచన నీకెందుకొచ్చింది చెప్పు అని చెప్పనేసరికి అచ్చిబాబో, ఇప్పుడు అత్తయ్య గారు ఈ కీలక పాయింట్ పట్టేసుకున్నారు. ఈ ప్రేమ నర్మదలిద్దరూ నన్ను అత్తయ్య ముందు ఇరికించేశారు కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏం చెప్పి అత్తయ్య గారి ముందు నుంచి తప్పించుకోవాలి? ఆ విశ్వగాడు, ఆ తాడు చెట్టుగాడు నన్ను పట్టుకుని కాల్చుకుని తినేస్తాడు. ప్రతి క్షణం మాట్లాడించు మాట్లాడించు అంటూ నన్ను పట్టుకుని ఏదో రకంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు చూస్తే అత్తయ్య గారేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు. నేను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి ఇప్పుడు అని చెప్పి ఇంకా వల్లి కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వల్లి అక్క, ఎందుకు కంగారు పడుతున్నావు? ఇప్పుడు అత్తయ్య గారి విషయంలో దొరికిపోయాను, ఎలా తప్పించుకోవాలి, ఏ రకంగా తప్పించుకోవాలి అని ఆశ్చర్యపోతున్నావా, కంగారు పడుతున్నావా అని చెప్పాను. కానీ అచ్చు బాబోయ్, నేనెందుకు కంగారు పడిపోతాను? నాకేం అవసరం కంగారు పడవలసిన అవసరం? నేనేమన్నా తప్పు చేశానా ఏంటి? నేనే తప్పు చెయ్యలేదు అని చెప్పాను. కానీ చాలు వల్లి అక్క, నువ్వు నీ నాటకాలు వేసిన వేషాలు చాలు. నువ్వు ఏం చేసావో ఏం చేస్తున్నావో అన్నీ నాకు తెలుసక్క. ప్రతి విషయంలో కూడా నువ్వు అమూల్యకు అటు విశ్వకు కలిపి ఏదో ఒకటి చెయ్యాలని ప్లాన్ చేస్తున్నావని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రతిసారి కూడా నువ్వు అమూల్యనే బ్లేమ్ చేసి అమూల్యను విశ్వక్తో కలపాలని చూస్తున్నావు. అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు అత్తయ్య గారి ముందు చెప్పాము అని చెప్పనేసరికి, చెప్పు వల్లి, ఏంట అసలు ఇదంతా? వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలన్న ఆలోచన నీకెలా వచ్చింది? మా అక్క కానీ మా అన్నయ్య కానీ విశ్వ కానీ నీతో ఏమన్నా మాట్లాడారా? నీతో మాట్లాడి రెండు కుటుంబాలు ఒకటవ్వడానికి హెల్ప్ చేయమని అడిగారా ఏంటి? చెప్పు అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ అత్తయ్య గారండి, అలా వాళ్ళేమీ నన్ను అడగలేదండి అని చెప్పనేసరికి, మరి అలా నిన్ను వాళ్ళేమీ అడగకపోతే నువ్వెందుకు అడిగావు? నువ్వెందుకు ఈ రెండు పనులు చేయడానికి ఇష్టపడ్డావు? వీళ్ళిద్దరినీ ఒకటి చేయడానికి నువ్వెందుకు ఇదంతా చేయబోయావు? చెప్పు, ఏంటిదంతా చెప్పాలి అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ అత్తయ్యగారండి, నాకు ఇవేమీ తెలియదండి, నేనేమీ కావాలని చెయ్యలేదండి అంటూ మాట్లాడేసరికి, ఏం కావాలని చేయలేదు చెప్పు వల్లి, చెప్పు అని చెప్పను కానీ అచ్చి బాబోయ్ అత్తయ్యగారండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. చూడు వల్లి, తర్వాత నువ్వు ఏం చేసావో ఏంటి అత్తయ్యగారో తర్వాత సంగతి తర్వాత చూద్దాం. ముందు నువ్వు అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావో చెప్పు అని చెప్పాను గానే, చెప్పాను కదా అత్తయ్యగారండి, నేను ఇదంతా కావాలని చేసింది కాదు అని. మరి అలాంటి తప్పుడు నన్నెందుకు అంటున్నారు మీరు అని చెప్పాను గానే, మరి నిన్న అనకపోతే ఎవరిననాలి? నువ్వు కాకపోతే ఎవరిదంతా చేశారు, ఎందుకు చేశారు చెప్పు, మరి చెప్పాల్సిందే. నువ్వు కాకపోతే నువ్వెందుకు చెయ్యాలి అనుకున్నావు అని చెప్పనేసరికి, అత్తయ్యగారండి, రెండు కుటుంబాలు కలిస్తే చూడాలి అనుకున్నాను, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు. ఈ వల్లి నర్మద ఎప్పుడు నన్ను ఇరికించాలని చూస్తున్నారు అంతే. అచ్చు బాబోయ్, మా అత్తయ్య గారికి పుట్టినిల్లు లేదే, మేము ఏ పండక్కి పబ్బానికైనా మా పుట్టింటికి వెళ్ళి సంతోషంగా గడిపి వస్తాము. నర్మద వాళ్ళ పుట్టింటికి ఈరోజు కాకపోతే రేపైనా నర్మద వెళ్తుంది, వాళ్ళ నాన్నగారు క్షమిస్తారు. పాపం వల్లి మామయ్య గారు, సారీ అత్తయ్య గారు ఇద్దరికీ కూడా పుట్టిల్లు లేదు. ఓ పండక్కైనా పబ్బానికైనా పుట్టింటికి వెళ్ళి వాళ్ళు హ్యాపీగా పుట్టింట్లో సంతోషంగా పండగ చేసుకోవాలని నేను మాత్రం అనుకోనా అత్తయ్య గారండి. అందుకోసమని రెండు కుటుంబాల్ని కలపడానికి ఏదో నా వంతు సహాయం నేను చెయ్యాలి అనుకున్నానే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇంకా పెళ్లి కాకుండా ఉన్నది అమూల్య ఇటు విశ్వక్కే కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఈ రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా, అప్పుడు ఏ గొడవలు లేకుండా అందరూ హ్యాపీగా ఉంటారు. మామయ్య గారికి అస్తమాను ఈ అవమానాలు పడవలసిన అవసరం లేదు. నడి రోడ్డు మీద మామయ్య గారు చొక్కా చింపేసి మరి మామయ్య గారిని ఇంతలా అవమానించిన వాళ్ళు అల్లుడు అయ్యేసరికి ఇంక ఇవన్నీ మర్చిపోయి మామయ్య గారికి కూడా గౌరవం ఇస్తారు కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేశాను. కానీ అత్తయ్య గారండి, నాకు వేరే ఉద్దేశం లేదు అత్తయ్య గారండి, కానీ మీరే నన్ను తప్పు పడుతున్నారు అంటూ మాట్లాడేసరికి, తప్పు పడుతున్నారు అత్తయ్య గారు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు వల్లి, అంటే నువ్వు కావాలని ఇదంతా చెయ్యలేదా అని చెప్పాను. కానీ అచ్చి బాబోయ్ అత్తయ్య గారు, నేను అలా ఎందుకు చేస్తానండి? ఈ రెండు కుటుంబాలు బాగుండాలని కోరుకునే మొట్టమొదటి మనిషిని నేను. నేను అలా ఎందుకు చేస్తాను చెప్పండి? మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు అత్తయ్య గారండి అని చెప్పి ఇంకా తన నంగనాచి మాటలతో బురిడి కొట్టించేస్తుంది ఇంకా వేదవతినైతే. అయ్య బాబోయ్, చూసావక్క ఏ రకంగా మాట మార్చేస్తుందో, ఇప్పుడు ఇలా మాట మార్చేసి ఏ రకంగా చేస్తుందో చూసావా అంటూ మాట్లాడేసేసరికి, అదే అదే చూస్తున్నాను, ఎంత నంగనాచి తుంగబుర్రలా మాట్లాడుతుందో అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దామక్క అని చెప్పాను. కానీ మనమేం చేస్తాము, మనమేమి చేయలేము, సైలెంట్గా ఉండడం తప్ప అని చెప్పాను. కానీ చూడమూల్య, నువ్వు ఇలాంటి వేషాలు ఏమీ వెయ్యవద్దు. ఇలాంటి వేషాలు వేస్తే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది. ఎందుకంటే మీ నాన్నకు తెలియదు కాబట్టి సరిపోయింది. అదే మీ నాన్నగారికి తెలిస్తే రెండు కుటుంబాలు ఒకటవ్వడం తర్వాత సంగతి కానీ ఈ రెండు కుటుంబాల సంగతి కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి వచ్చినా నువ్వు ఆ విశ్వక్తో మాట్లాడుతున్నావని తెలిసినా, విశ్వక్కిచ్చిన వస్తువులు తీసుకుంటున్నావని తెలిసినా మీ నాన్నగారు నిన్ను మామూలుగా వదిలిపెట్టరు అంటూ ఇంకా మాట్లాడేసరికి, అలాగే అత్తయ్య, అని చెప్పాను కానీ నీకు కాదు చెప్పింది, నేను చెప్పింది వల్లికి అని చెప్పనేసరికి నేను చెప్పింది అమూల్యకి అని చెప్పాను కానీ అలాగే అని చెప్పు అమూల్య, మాట్లాడనని చెప్పు అని చెప్పాను కానీ సరేనమ్మా ఇంకా మాట్లాడను అని చెప్పి అమూల్య అనేసరికి అమూల్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు అమూల్య అని చెప్పాను కానీ ఏంటి అని చెప్పనేసరికి అది ఏం కాదు కానీ నువ్వు విశ్వక్కని ప్రేమిస్తున్నావా, నీలో ప్రేమగానే మొదలైందా అని చెప్పనేసరికి లేదమ్మా లేదు, నేనేమీ విశ్వక్కను ప్రేమించడం లేదు అని చెప్పాను కానీ అదే జాగ్రత్తగా ఉండు, ఆ చైన్ ఇటు ఇవ్వు అని చెప్పనేసరికి చైన్ కాస్త ఇస్తుంది. ఇచ్చేసరికి ఆ విశ్వక్ నెంబర్ ఉందా నీ దగ్గర అని చెప్పాను కానీ లేదమ్మా నా దగ్గర లేదమ్మా అని చెప్పి వెళ్ళిపోతుంది అమూల్య. నీ దగ్గర ఉందా అని చెప్పాను కానీ నా దగ్గర ఉంది అత్తయ్య అని చెప్పి ప్రేమ కాస్త లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకొస్తుంది. ఫోన్ తీసుకొచ్చేసరికి విశ్వక్కి ఫోన్ చేసి ఇవ్వి ప్రేమ అని చెప్పాను కానీ విశ్వక్కి ఫోన్ చేసిస్తుంది ప్రేమ. ఫోన్ చేసి ఇచ్చేసరికి విశ్వక్ కాస్త ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసేసరికి ఏంట్రా నాటకాలు వేస్తున్నావా ఏంటి, రెండు కుటుంబాలు ఒకటవుతాయా, ఎవరికి చెప్తున్నావురా కహానీలు, అవకాశం దొరికినప్పుడల్లా నా భర్తను అవమానించే మీరు నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోవడంతోటే గొడవలు మాసిపోతాయనుకుంటున్నావా, మీ వేషాలు నాకు తెలీదా, మీ నాటకాలు నాకు తెలీదా, మీరంతా మా కుటుంబాన్ని కలుపుకోవాలి అన్న ఉద్దేశమే గనక మీకుంటే డైరెక్ట్గా మీరే వచ్చి మా కుటుంబాన్ని అడుగుతారు కదా అమూల్యకు విశ్వకు పెళ్లి జరగాలి అని. మరి మీరు అలా అడగకుండా మీకు మీరే అనేసుకుని అమూల్యను నువ్వు ప్రేమించేసి పెళ్లి చేసేసుకుని నా కూతుర్ని నీ ఇంటికి తీసుకువెళ్ళి నా కూతుర్ని చిత్రహింసలు పెడుతూ నా భర్తను బాధ పెట్టాలనే మీ మనసులో ఉంటుందని నాకు తెలుసురా అని చెప్పనేసరికి ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళ ప్లాను ఇదా? నిజంగా అమ్మ చెప్పినట్టే వీళ్ళు ప్లాన్ చేసుంటారా? నిజమే కదా, ఒకవేళ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశమే అయితే డైరెక్ట్గా నా దగ్గరికే వచ్చి నన్ను అడిగేవాడు కదా. నా దగ్గరికి వచ్చి అడిగాడంటే నన్ను ప్రేమించి ఇంట్లోంచి తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశమా ఏంటి? అమ్మ చెప్పింది కూడా ఒక రకంగా నిజమే. అలాంటి తప్పుడు ఇంటికి వచ్చి అడుగుతారు కదా, అమ్మకు వచ్చిన అనుమానం నాకెందుకు రాలేదు? వాడు గనక నిజంగా నన్ను ప్రేమించి ఉంటే మా ఇంటికొచ్చి డైరెక్ట్గా మా నాన్నని అడిగే నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే నన్ను కావాలని ఇంట్లోంచి బయటకు తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకుని మా అమ్మ చెప్పినట్టుగా నన్ను బాధ పెట్టి మా నాన్నను నరకయాతన అనుభవించేలా చెయ్యడం కోసమేనా వీళ్ళ ప్లాను అని చెప్పి అమూల్య కాస్త అనుకుంటుంది. అది నిజమే అయ్యుంటుంది. విశ్వ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తెలివితేటలుగా ఆలోచించినప్పుడు రామరాజు కూతుర్ని నేనెందుకు తెలివిగా ఆలోచించకూడదు అని చెప్పి ఇంకా అమూల్య కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా విశ్వకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఇంకా వేదవతి అయితే. వార్నింగ్ ఇచ్చి, ఇంకొకసారి నా కూతురు వెంట గనక పడ్డావే అనుకో, నా భర్తకు నేరుగా చెప్పేస్తాను. అప్పుడు ఇంకా నువ్వు ఏమీ అనడానికి కాదు కదా, నడవడానికి కూడా నీకు పరిస్థితులు ఉండవు. అది అర్థం చేసుకో. నువ్వు నీ అతి తెలివితేటలతో బాగానే ప్లాన్ చేసావులే అని చెప్పి ఇంకా వేదవతి కాస్త ఫోన్ పెట్టేస్తుంది. అసలు మాకెవ్వరికీ రాని అనుమానం మీకెలా వచ్చింది అత్తయ్య? నిజమే కదా, నువ్వు ఎంతలాగా అనుమానపడతావని అస్సలు అనుకోలేదు అత్తయ్య. లేదంటే వాడు కేవలం రమ్మని మాట్లాడుతున్నాడు అంతే, అది నిజమే అని అనుకోవచ్చు కదా. అలా అనుకోకుండా నువ్వు ఇలాగే చేసి ఇలాగే ఆలోచిస్తారు అని నువ్వు అనుకున్నావు చూడు, చాలా తెలివితేటలుగా ఆలోచించావు అత్తయ్య అని చెప్పనగానే, నా పెళ్ళైనప్పటి నుంచి మా ఆయన్ని ఎలా అవమానించాలా అని అవకాశాల కోసం వెతుక్కునే వాళ్ళు ఇప్పుడు ఇలా చేస్తున్నారంటే నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా అని చెప్పాను. కానీ నిజంగా మీరు సూపర్ అత్తయ్య. నిజంగా ఆ విశ్వకు అలాగే ప్లాన్ చేసుంటాడు. లేదంటే ప్రేమించిన వాడైతే డైరెక్ట్గా ఇంటికి వచ్చే మాట్లాడేవాడు కదా. ఇలా ప్లాన్ చేస్తే ఈ రకంగానే అమూల్యని ఇబ్బంది పెట్టాలి అన్న ఉద్దేశంతోనే చేసుంటారు అని చెప్పి ఇంకా అనుకుంటారు. అచ్చి బాబోయ్ బాబోయ్, అత్తయ్య గారికి ఇన్ని తెలివితేటలున్నాయా? అత్తయ్య గారు ఎంత తెలివితేటలుగా ఆలోచించారా? నిజానికి నేను ఇదంతా ఆలోచించనే లేదు. అత్తయ్య గారు ఇన్ని తెలివితేటలుగా ఆలోచించి విశ్వక్కుని అమూల్యను ఇంకా కలవనివ్వరు. వాళ్ళేమో 10 లక్షల కోసం ప్రతి క్షణం నన్ను వెంటాడుతూ వేధిస్తూ ఉంటానే ఉంటాడు ఆ తాడి చెట్టుగాడు అంటూ ఇంకా వల్లి కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇదేంటిది, అత్తకి ఇలా అడ్డంగా దొరికిపోయాను, ఇక అమూల్య నాతో మాట్లాడదనుకుంటా. ఇప్పుడు అత్త నాతో మాట్లాడిన మాటలన్నీ అమూల్య వినే ఉంటుంది. అమూల్య వింటే ఖచ్చితంగా మాట్లాడదు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏ రకంగా చేయాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు ఇంకా విశ్వక్ అయితే. మొత్తానికైతే విశ్వక్ అమూల్య ప్రేమ పునాదుల్లోనే తవ్వకాల్లో భూమిలో కలిసిపోయినట్టుగా బుజ్జమ్మ తన తెలివితేటలతో పాతాళానికి తొక్కిపడేస్తుంది. వల్లిని మాత్రం ఇరికించడం మొదలుపెట్టారు ఇంకా నర్మదా ప్రేమ అయితే. వల్లి ఈ రకంగా ఇరుక్కుపోయినట్టే. ఎందుకంటే అమూల్యను పదే పదే రమ్మని చెప్పి అనడానికి అవకాశం లేదు. విశ్వక్కు 10 లక్షలు ఇమ్మని అడుగుతూ ఉంటాడు. అమూల్య వల్లి కుర్తులో పడ్డ ఎలకలా అటు లేగాలేదు, బయట పడాలేదు, అందులో ఉండాలేదు. ఏం చేయలేని పరిస్థితిలో దిగ్భ్రాంతిలో ఉండిపోతుంది వల్లి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే వల్లిని కాస్త ఇరికించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.